పరిపాలించాలని ఇక్కడున్న వేలాది మంది ఒక్కసారిగా హ్యాపీ బర్త్డే టు
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. రా తమ్ముడు, రా తమ్ముడు. ఆ పక్క చిన్న ఆ పక్క రండి, కొందరు కొందరు ఆ పక్క రండి చిన్న. తమ్ముడు సుధా ఆ పక్క సంతోష్ ఆ పక్క రండి.
ఈ పక్క ఎవరు ఉండకాకండి, ఈ పక్క ఎవరు రాకండి. కేక్ కనపడదు, కేక్ కనపడదు. బ్రదర్ కొంచెం కొంచెం ఏ బాబు, అరే బాబు, ఈ అబ్బాయి.
నారా లోకేష్ గారి నాయకత్వం, శ్రీ మేడా విశాఖ రెడ్డి గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు.
జై జై బాబు, జై జై బాబు, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన ప్రియతమ నేత, కాబోయే ఉప ముఖ్యమంత్రి, రాబోయే తరాలకు భావి నాయకుడు, ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్త ఆరాధ్య దైవం, భావి నాయకత్వం వహించాల్సిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి రాబోయే రోజుల్లో అండాదండ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భావి భావి ముఖ్యమంత్రి, రాబోయే రోజుల్లో పేద ప్రజలకు, నిమ్న వర్గాలకు అండగా నిలవాల్సిన వ్యక్తి, మరొక్క నలభై యాభై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో కానీ అట్లాగే భారతదేశంలో కానీ రాజకీయాల్లో రాణించాల్సిన వ్యక్తి మన ప్రియతమ నేత శ్రీ నారా లోకేష్ గారు. ఒక పక్క నందమూరి రక్తం, ఇంకొక పక్క నారావారి రక్తం, ఇరు రక్తాలు కలిసిన వ్యక్తిగా, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ లక్ష్యంలో పుచ్చు పునికి పుచ్చుకున్న వ్యక్తిగా, యువగళం పాదయాత్రతో వైసీపీని దడదడలాడించి పదకొండు సీట్లకే పరిమితం చేసిన వ్యక్తిగా, పేద ప్రజల ఆకాంక్షల మేరకు నడుచుకునే వ్యక్తిగా, కొన్ని కోట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వెన్నుదన్నుగా నిలుస్తున్న వ్యక్తిగా శ్రీ నారా లోకేష్ గారు పరిపూర్ణ ఆయుష్కుడై ఈ రాష్ట్రానికి సేవనందించాలని ఈ రోజు ఈ జన్మదిన సందర్భంగా రాజంపేటలో వేలాది మందిగా తరలి వచ్చిన అభిమానులు, నాయకుల సాక్షిగా మేమందరం కూడా ఆ తిరుమల వెంకటేశ్వరిని మనసారా ప్రార్థిస్తున్నాం. ఆ ఆరోగ్యాలు ఇవ్వాలని, ఈ రాష్ట్రానికి సేవ చేసే అవకాశం ఇవ్వాలని, అట్లాగే భారతదేశమే గర్వించదగ్గ నాయకుడిగా ఆయన ఎదగాలని, తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపించాలని మరొక్కసారి మేమందరం కూడా కోరుకుంటూ ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక్కసారి అందరూ కూడా అందరూ కూడా ఒక్కసారి happy birthday to happy birthday to. ఈరోజు వేలాది మందిగా ఈ రాజంపేటలో ఇక్కడికి తరలి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్నారు హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అని. ఈ రోజు ఎక్కడ చూసినా అదే ఆ మాటే వినపడుతోంది. కొన్ని వేల మంది దిక్కులు పిక్కటిల్లెల్లా ఈ రోజు నినదిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆరాధ్య దైవం. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ప్రతిస్పందించే వ్యక్తి. కొన్ని లక్షల మందితో ఆయన వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, అట్లాగే ట్విట్టర్ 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 ద్వారా మాట్లాడుతున్నారు ఈరోజు. అలాంటి గొప్ప వ్యక్తి, సంక్షేమ సారథి. ఈ రోజు ఒక్క కోటి మందికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా ఈ రోజు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ తో ఈ రోజు ఒప్పందం చేసుకుని ఒక కోటి మందికి ప్రమాద బీమాను వర్తింపజేసిన వ్యక్తి. ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో ఇంకా ఎన్నెన్నో గొప్ప అద్భుతాలు ఈ రాష్ట్రంలో జరగాల, పేద ప్రజలు బాగుపడాలా, నిమ్న వర్గాలు బాగుపడాలా, తెలుగుదేశం పార్టీ అద్భుతమైన విజయ పదంలో దూసుకుపోవాలా. ఈ రాష్ట్రమే కాదు, భావి భారతదేశం నాయకుడిగా, భారతదేశంలో గర్వించదగ్గ రాజకీయ నేతగా ఆయన అవతరిస్తాలని ఆ శ్రీ శ్రీ వెంకటేశ్వరుని, దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వరుని మనసా వాచ కర్మన అందరం కూడా వేడుకుంటూ happy birthday to happy birthday to happy birthday to.